హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత సంజుతో రాజులోకి వచ్చానమాట. ఎందుకంటే ఈ మధ్య వీడియోస్ అయితే చాలా రోజులు లేట్ అయిపోతున్నాయి, పెట్టలేదు. ఇంకా ఆ గుడివాడ వెళ్ళి వచ్చిన తర్వాత నుంచి కొద్దిగా ఇంట్లో పనులన్నీ బిజీ అయిపోయామన్నమాట. ఇంకా అందుకని సంజుతో రాజులోకి వచ్చాము ఈరోజు. ఈరోజు అయితే మా చెల్లెళ్ళు వచ్చారని చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. చికెన్ కర్రీ చారు పెడతా, రైస్ వండేసాను, అన్నం వండి అయితే పక్కన పెట్టేశాను. ఇప్పుడు చారు పెట్టేసి చికెన్ కర్రీ అయితే చేస్తా విత్ కోడి కాళ్ళు. కోడి కాళ్ళు అయితే చీప్గా చూడొద్దండి, చాలా మంచిది హెల్త్కి, ముఖ్యంగా మోకాళ్ళ కాళ్ళకి చాలా మంచిది. చాలామంది అనుకుంటారు కోడికాళ్ళు కాదమ్మా తల్లి ఏటకాళ్ళు అని అనుకుంటారు. కాదండి, ఖచ్చితంగా కోడికాళ్ళలో ఉన్న జిగురు అనేది మన మోకాళ్ళకు బట్టి చాలా మంచిది, ఖచ్చితంగా తినండి. మన ఎంఎస్ రాజు గారు కూడా కోడికాళ్ళు తినమని చెప్పారు కాబట్టి మీరు కూడా వేస్ట్ అని అనుకోద్దు. మనం ఏది వేస్ట్ అని అనుకుంటామో అదే మంచిది మనకి హెల్త్కి ఇప్పుడున్న కాలాన్ని బట్టి. ఖచ్చితంగా మీరైతే చికెన్ తెచ్చుకునేటప్పుడు
మీ మీ చెల్లికి కోడికాళ్ళు ఇష్టం అని తెప్పించా అయితే.
మా చెల్లి కోడికాళ్ళు ఇష్టం, కాకపోతే అల్లి కాలు మీద పడేసిద్ది.
దానికి ఎందుకు అంత బరువు పనులు చెప్తే?
అది అసలు వింటుందా? అసలు నేనే వంట చేస్తా అంటుంది పొద్దున్నుంచి.
పడేసింది కూడా.
ఏం కావాలి?
అది దయచేసి అయితే మీరు చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు అస్సలు సిగ్గుపడొద్దు. కోడికాళ్ళు తెచ్చుకోవడానికి ఖచ్చితంగా తెచ్చి చికెన్లో కలిపి చేయండి, బాగుండిద్ది. లేదా కోడికాళ్ళు చారువా చేసుకుని తినండి, బాగుండిద్ది. ఓకేనా? ఇప్పుడైతే మనం ఇక మసాలా అంతా ప్రిపేర్ చేసుకొని వంటలోకి అయితే వెళ్ళిపోదాం.
ఏం చేస్తున్నావేంటి?
ముందే నూరేస్తుంది అది, నువ్వు వేయకుండా.
కొంచెం డిఫరెంట్గా అనమాట చికెన్ కర్రీ చేస్తున్నా, స్పైసీగా. స్పైసీగా ఎందుకు తెలుసా, మా ఆయన తినండి, అందుకని స్పైసీగా చేసుకుంటున్నా. మా ఆయన తిన్నప్పుడు ఎవరైనా అలా ఆయన తిండి శాడిస్ట్ లాగా ఏంటమ్మా తల్లి అలా మాట్లాడతావు అని అనుకుంటారు. కాకపోతే నాకు ఎప్పుడైనా ఆయన తిననప్పుడే నాకు ఇష్టమైంది తినేది వచ్చింది అనమాట. అందుకనే స్పైసీగా చేసుకున్న వల్ల కారం ఎక్కువ వేసి భలే అనిపించిద్ది ఆ ఫీలింగ్ మాత్రం. ఇప్పుడు ఏంటంటే కొత్త రకంగా ఏం లేదండి, ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయలు వేసుకొని జీలకర్ర 2 అనాస పువ్వు రేకలు అయితే వేసుకున్నాను. అలాగే 2 యాలక్కాయలు, 2 లవంగ మొగ్గలు, కొంచెం చెక్క అయితే వేస్తా. పిల్ల అయితే రెడీగా ఉంది నూరడానికి. పెద్దమ్మ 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 అని పొద్దున్నుంచి వంట చేస్తానంటుంది. ఇదిగోండి, ఇంకా ఇదే నేను వేసే మసాలా, ఇంకేమీ వేయను అనమాట. ఒక 2-3 మిరియాలు కూడా వేస్తాను. మిరియాలు వేయడం వల్ల కూడా బాగుండిద్ది అనమాట టేస్ట్. ఇక ఇదే మసాలా. అల్లం వేస్తానులేండి, అల్లం కూడా వేయాలి.
ఏ ఏం లోపలే ఏం లేవు కదా.
మిరియాలు స్పైసీనెస్ కోసం బాగుండిద్ది మిరియాలు వేసుకుంటే. ఓకే, ఫస్ట్ ఈ నూరు
స్లోగా దంచు.
ఎట్లా ఉందొచ్చు. అల్లం కట్ చేసిస్తాను.
ఏంటి ముగ్గురు కలిసి టక్ టకా చేస్తున్నారా వంట?
ఆకలేస్తుంది అంటే వాళ్ళకి.
తేజు కూడా టప్ టపా కోసేస్తుందిగా.
తేజు మిగతా మసాలాలు నూరుతున్నారు. మిక్సీ పాడైపోయింది అసలు.
లేకపోతే
ఆ మిక్సీ చేయించవా ఇంకా?
అవి మనం 2 సార్లు చేయించాం, మరి అవ్వలేదు. ఏం చేస్తాం, చూద్దాం.
కొత్త మిక్సీ కొనే,
కొత్త జారుకొని వేసుకుంటే అయిపోద్ది.
కొత్త మిక్సీ కొనవా?
టమాటాలు పచ్చిమిర్చి కోస్తుందా తేజు? ఉల్లిపాయలు ఎవరు కోసారు నీట్గా?
నేనే కోసా.
తేజు కోయలేదా?
అదే ఉల్లిపాయలు ఎక్కడ కోసిద్ది, కళ్ళు మండుతీగా.
ఎంత చికెన్ కేజీనా?
270నా 280నా ఏమో తల్లోడు తేజు వెళ్ళారు మరి.
280 అన్నాడులే.
ఆహా, ఆరు ఐదు కాలేమో 10 రూపాయలు, కాలేమో 20 రూపాయలు, చికెన్ ఏమో 2.70.
270 అంట. ఓకే, కర్రీ వండేద్దాం ఇంకా.
తెలుసా నువ్వు తెలుసుకోను.
ఏం కావాలి?
నాకేమో చేయి కడుక్కోను.
కలుపు. చారు పెట్టావా?
ఇదిగో కూర పొయ్యి మీద వేసేస్తే ఉడుకుతూ ఉంటుంది. దాన్ని బాగా చూస్తాం.
రాత్రి నుంచి ఏడుస్తూనే ఉంది. చెప్పు మన ఛానల్లో కూడా మన సబ్స్క్రైబర్స్కి. మన గుడివాడలో అది బాగుందిగా కారం.
గుడివాడలో వెళ్ళినప్పుడు తీసుకొద్దాం.
180 రూపాయలు అన్నాడుగా హాఫ్ కేజీ.
అసలు కారం మసాలా కారం ఇదే నా ఫేవరెట్ కారం ఇది. అది అంతకన్నా బాగుంది.
ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసుకున్నా. చారులో ఇందాక పచ్చిమిర్చి వేయలేదు. చికెన్ అదైతే కడిగి పెట్టేసుకొని కొద్దిగా ఉప్పు కల్లుప్పు వేసుకున్నానండి. అందులో ఉల్లిపాయలు అయితే ఎర్రగా వేగాల్సిందే. ఎర్రగా వేగితేనే చికెన్ కర్రీకి బాగుంటుంది.
భలే పెట్టావుగా మూత.
దీనిది కాదా, దీనిది అనుకొని తీసుకొచ్చాను నేను. ఇప్పుడు ఇది ఎలా తీయడం? దీన్ని అనుకొని ఇది తెచ్చి పెట్టా.
అలా ఎలా పెట్టావు?
టాలెంట్. దీని మూత అనుకొని పెట్టాను ఫ్రెండ్స్, అది అయితే దాన్ని కాదు. దీని మూత ఎక్కడో ఉంది చూడాలి. ప్రస్తుతానికి అయితే స్టీల్ పళ్ళెం పెట్టేసేద్దాం. ఫ్రెండ్స్ ఇట్లా వేగాలి. ఇప్పుడైతే చిన్న టమోటాలు అయితే 2 కట్ చేసి పెట్టుకున్నా నేను. అంటే కొంచెం ఆ పులుపునెస్ వచ్చింది, బాగుండిద్ది. మీకు ఇష్టం లేకపోతే వేసుకోవద్దు, ఇష్టం ఉన్న వాళ్ళు అయితే వేసుకోండి. ఇది ఇలా వేగుతుండగానే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాము ఇందులోనే. ఇవ్వమ్మా, ఇదిగోండి రోట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. పిల్లలు చేశారుగా, చూశారు కదా, మంచి టేస్ట్ ఉండిద్దండి. అంటే మసాలా కొంచెం డిఫరెంట్గా వేసాం కదా, మంచి టేస్ట్ ఉండిద్ది. టేస్ట్ అంటే ఇదిగోండి ఈ మసాలాలో అయితే వచ్చింది. దీనిలో ఏమేమి వేసానో మరి ఇంకొకసారి చెప్తాను నేను. దీనిలో చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, జీలకర్ర వేసానండి నేను. అనాస పువ్వు 2 రేకలు తీసుకుని వేసాను. ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్ వచ్చింది అనమాట. ఖచ్చితంగా ఇట్లాంటివి కూడా ట్రై చేయండి. నేను ఎప్పుడు చికెన్ కర్రీ ఒకేలా కాకోకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తానన్నమాట. మనకైతే ఒక కామెంట్ వచ్చింది, ఎప్పుడు ఒకే పచ్చి మసాలా వేసి చేస్తారని. అట్లా కాదండి, నేను పచ్చి మసాలా ఏ కర్రీస్కి అయితే బాగుండిద్దో దానికే వేస్తానన్నమాట. మిగిలిన కూరలు కొంచెం నేను ఎప్పుడు డిఫరెంట్గానే చేస్తాను, ఒకేలా ఎప్పుడూ చేయనండి కర్రీస్ మాత్రం. ఇదిగోండి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది చూడండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే ఈ ఉప్పు కలిపిన చికెన్ ఉంది కదా, చికెన్ అయితే వేసేసుకుందాం ఇందులో.
చికెన్ లోడి వెళ్ళి తీసుకొచ్చాడు. లోడి అయితే మంచి చికెన్ తీసుకొస్తాడు, బాగుండిద్ది చికెన్. ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే వేసేసుకున్నా. అలాగే నీట్గా కడిగి పెట్టుకున్న ఈ కాలు కూడా అయితే వేసేస్తున్నాను. ఒకసారి అయితే కలుపుకొని ఇందులో మనం ఉప్పు పసుపు వేసుకున్నాము. ఉప్పు పసుపు వేసి మగ్గిస్తే దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది అనమాట. ఇగోండి పసుపు కూడా వేసేసుకుంటున్నాను. అర స్పూన్ అయితే వేసుకున్నా పసుపు. ఫ్రెండ్స్, పసుపు జీలకర్ర అనేది నేను కొంచెం ఎక్కువగానే వాడతాను, ఎందుకంటే ఆ రెండు ఫ్లేవర్స్ అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఏ కర్రీస్ చేసినప్పుడైనా పసుపు అంటే మాత్రం ఇంకా నాన్ వెజ్లో ఎక్కువ వేస్తాను నేను. అంటే అందరూ వేసేదానికంటే కొంచెం ఎక్కువే వేస్తా పసుపు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత పెట్టేశాను, అదైతే మగ్గుతూ ఉంది కదా. మీరైతే చాలా మంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ఎందుకంటే మన ఉన్న సబ్స్క్రైబర్స్ కన్నా కూడా మనకు వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి. అలానే కాకుండా అనలిటిక్స్లో మనకు తెలిసిద్ది అనమాట సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూస్తున్నారని చెప్పి. దయచేసి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ చేశాను అనుకునే వాళ్ళు కూడా ఒకసారి అయితే చెక్ చేసుకొని చేయండి. ఎందుకంటే మనం సబ్స్క్రైబ్ చేసినా కూడా ఒక్కొక్కసారి అన్సబ్స్క్రైబ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకనే దయచేసి అయితే ఒక్కసారి చెక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నేను ఇందాక మా ఆయన చెప్తున్నారు కదండి, మా చెల్లి వచ్చింది బాధపడుతుంది ఏంటి అన్నది సంగతి. అయితే దానిది ఏమైందంటే ఛానల్ హ్యాక్ అయిందండి, ఛానల్ పోయిందనమాట. YouTube channel Nandini official vlogs ఉంది కదా, అదైతే ఛానల్ హ్యాక్ అయిందనమాట. అది మళ్ళీ కొత్తగా కొత్త ఛానల్ నందుతో అచ్చు అని కొత్త ఛానల్ పెట్టడం జరిగిందండి. మీరైతే దయచేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటి మంచి కలర్ఫుల్గా ఉండేవు కూర,
స్పైసీగా నువ్వు తినవుగా,
టెంప్టింగ్గా అట్రాక్టింగ్గా ఉంది.
ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ కూడా.
కోడి కూర, కోడి కాళ్ళు
రాగి సంగటి చేస్తే ఉండేదబ్బా.
చెయ్యొచ్చు కదమ్మా మరి, పొద్దున్న చేయమన్నావుగా.
చేయమన్నావులే కానీ ఇక ఇవాళ టైంకి ఆ స్టోర్ రావడం మనకి సెట్ అవ్వాలి. ఎక్సలెంట్గా కనిపిస్తుంది కూర అయితే.
కోడికాయల చారువాలోకి రాగి సంగటి ఎక్సలెంట్గా ఉంది.
కోడికాళ్ళు ఉన్నాయి కదా, చేస్తాను నీకు సాయంత్రం కానీ రేపు చేస్తాను. చారు కూడా అయిపోయింది. రైస్ కొంచెం చాలదామని ఒక చిన్న గ్లాస్ పెట్టాను. ఇంకా అయిపోతే తినేయడమే. టైం పాపం 2 అవుతుందా, 1 గంట అయిందా?
రెండు అవుతుందా? ఒంటి గంట.
పిల్లలకి ఆకలేసేస్తుంది. ఇంకా 10 నిమిషాలు అయిపోయిందిలేండి. అయిపోయిన తర్వాత ఇక ఫోన్ చేసేయండి.
ఏ గంట ఏం చేస్తుంది అక్కడ?
అదేదో ఎత్తుక్కుంటుందిలే ఫ్రిడ్జ్లో. దా
అయిపోయిందా?
ఫ్రెండ్స్, కూర అయితే దగ్గర పడిపోయింది, చాలా ఎక్సలెంట్గా అయితే వచ్చింది. దీనికి ఇప్పుడు మరింత టేస్ట్ ఇవ్వడానికి ఇదిగోండి మనం చేసుకున్నాం కదా ఈ మసాలా పొడి అనేది నేను ఇందులో వేసేస్తున్నా. ఎక్సలెంట్గా ఉండిద్ది అనమాట టేస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇది మసాలా పొడి వేసుకున్న తర్వాత కలిపేసుకున్నాను కదా, ఇప్పుడైతే కొత్తిమీర వేసేసుకుందాం చివరగా. ఓకే అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇంకా తినేద్దాం పదండి. దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం పదండి.
తినేద్దామా?
హాయ్ ఫ్రెండ్స్,
పదండి అయితే అన్నం తీసుకెళ్ళి అక్కడ పెట్టి
మా మళ్ళీ చిన్నపిల్లలు.
చారు వేసుకొని నంచుకో.
నీకు రాదు.
నీకు
మజ్జిగ వేసుకొని తింటా నేను.
మజ్జిగ చేయాలి.
చేయలేదా? స్టవ్ ఆఫ్ చేయాలి కదా.
వచ్చి కొంచెం పెట్టుకో వేడమ్మా, భలే ఉంటుంది వేడి వేడి అన్నంలో చారు వేసుకుంటా.
అయిపోయింది, ఏమని పెట్టలేదు.
ఏనా నాన్న
పెట్టుకోవాలి.
వచ్చి కొంచెం వేడన్నా పెట్టుకో.
చాలు.
అక్కడ ఉన్నాయి, నేను తీస్తా. ఎందుకు వెళ్ళిపోతున్నావు? తీసుకుని పల్లెం తీసుకుని వెళ్ళిపోతున్నావు.
తినేసి రిలాక్స్ అవుతున్నావు నువ్వు. ఫాస్ట్గా తినేసి ఎందుకు ఇవాళ ఛానల్ పై దాని ఆనందంలో ఎంత తింటున్నావో ఏం తింటున్నావో తెలియకుండా తినేసేయండి.
ఏం తింటున్నా తెలియట్లేదు అది. అన్ని దాంట్లో పెడతావా?
కానీ నువ్వు నీట్గా తినాలి, లేట్ చేయకూడదు. ఇంకా మొత్తం తినాలి, అన్నం వదలొద్దు.
ఎప్పుడు వస్తారు?
నేను తిన్నాను. పని ఎక్కడ పెడతా, ఎందుకంటే అందరిలో పెట్టమంటా.
నువ్వెందుకు? నువ్వు అమ్మాయివి, అబ్బాయివి కాదు.
కూర బాగా నచ్చింది ఏంటి నీకు?
అమ్మాయి అయితే అమ్మాయి
బాగుంది అంకా చికెన్ టేస్ట్ అట్లనే తీట్రా తేజు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదా, ఇంకా భోంచేసాము, ఇంకా కాసేపు రెస్ట్ తీసుకున్నాము. టైం అయితే 4 అయింది. టీ పెట్టుకొని కూడా తాగేసాము. ఇంకా మా చెల్లెళ్ళు వాళ్ళు ఇల్లు వచ్చారని చెప్పి, మా చెల్లెళ్ళు వచ్చారని చెప్పి ఇంకా చికెన్ కూర అయితే తెప్పించానండి, విత్ కోడి కాళ్ళతో తెప్పించాము. ఇంకా చక్కగా అయితే భోంచేస్తాం. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.